ఎవరి గర్భంలో జన్మించవలనో నాకు తెలుపు కదా.
అన్నయ్య, అటులే తెలిపెదను విను. స్థితిపాతి అను దశరథుండు అతనికి సుతులు లేకనే ఉన్నాడు.
స్థితిపాతి అను దశరథుండు అతడు సుతులు లేకనేయున్నాడు. స్థితిపాతి అను దశరథుండు
అతడు సుతులు లేకనే ఉన్నాడు.
స్థితిపాతి అను దశరథుండు అతడు సుతులు లేకనేయున్నాడు. స్థితిపాతి అను దశరథుండు
అతనికి సుతులాయి జన్మించి రావణుని,
అతనికి సుతులాయి జన్మించి రావణుని,
అతనికి సుతులాయి జన్మించి రావణుని,
అతనికి సుతులాయి జన్మించి రావణుని,
అతము చేసి వాణ్ణి ఆదరింపు.
స్థితిపాతి దశరథుండు సుతులు లేకనేయున్నాడు. స్థితిపాతి అను దశరథుండు
అతడు సుతులు లేకనేయున్నాడు. స్థితిపాతి అను దశరథుండు.
అతడు సుతులు లేకనేయున్నాడు. స్థితిపాతి అను దశరథుండు.
అన్నయ్య,
భూదేవి,
దశరథ పురంబులో అయోధ్య మహారాజు పుత్ర సంతానం లేక పుత్ర సంతానం లేక పుత్రిక మేష్టి యాగం చేయుచున్నాడట.
ఆ భూదేవి,
అతని ఇంట్లో నరరూప నరరూపమున శ్రీరామచంద్రుడవై జన్మించి ఆ రావణ కుంభకర్ణ కుంభకర్ణులను సంహరించవలెనన్నయ్య.
భూదేవి, ఆ దశరథుడు దశరథుడు కౌసల్యాదేవి పుణ్య దంపతులున్నారు, వారి గర్భంలో జన్మించమంటున్నావా?
అవును.
భూదేవి, సరే నీవు అనునటులా నేను రఘుకులమందు జన్మించేదాను.
సరే నీవు అన్నట్టులా నేను రఘుకులమున జన్మించేదాను. సరే నీవు అన్నట్టులా నేను
రఘుకులమందు జన్మించేదాను.
సరే నీవు అన్నట్టులా నేను రఘుకులమును జన్మించేదాను. సరే నీవు అన్నట్టులా నేను
ఆదిశేషుని విరచి లక్ష్మణుడే గావించెదా.
పిలిచి లక్ష్మణుని గావించెద.
ఆదిశేషుని పిలచి లక్ష్మణుని గావించెదా.
ఆదిశేషును పిలిచి లక్ష్మణుని గావించెద.
శంకు చక్రము భరత శత్రుఘ్నుల గావించెదా.
శంకు చక్రము భరత శత్రుఘ్నుల గావించెద.
శంకు చక్రము భరత శత్రుఘ్నుల గావించెదా.
శంకు చక్రము భరత శత్రుఘ్నుల గావించెద.
నా ప్రాణ సతి లక్ష్మిని సీతను గావించేదా.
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 ఇలా సర్వాసురులను కోతులు గావించేదా.
ఇలా సర్వ దేవాలు కోతులు గావించేదా.
ఇలా సర్వాసురులను కోతులు గావించేదా.
ఇలా సర్వాసురులను కోతులు గావించేదా.
నారాయణుడ నేను నరునిగా జన్మించేదా.
సరణీవు అనునటులా నేను రఘుకులమందు జన్మించేదాను. సరణీవు అనునటులా నేను
రఘుకులమందు జన్మించేదాను. సరనేవో అనునటులా నేను.
రఘుకులమందు జన్మించేదాను. సరణీవు అనునటులా నేను.
భూదేవి, నీవు అనువిధముగా నేను శయనించినటువంటి ఆ ఆదిశేషుని పిలిచి లక్ష్మణుని గావించెదను.
అన్నయ్య.
శంఖచక్రములు ఇరువురిని భరత శత్ర శత్రుఘ్నులుగా జన్మించమనేదను. నా ప్రాణసతి లక్ష్మీదేవిని సీతాదేవిగా జన్మించమనేదను. ఆ ఇలాసురులను కోతులుగా జన్మించమనేదను. శ్రీమన్నారాయణుడనైన నేను ఆ నరావతారమున శ్రీరాముడునై జన్మించేదను. నీకు ఎలాంటి చింత లేదు భూదేవి, ఇక నీవు వెళ్ళు, నీకు ఎలాంటి చింత లేదు.
అలాగే అన్నయ్య. అన్నయ్య, ఇక పోయి వచ్చేదను, నన్ను ఆశీ ఆశీర్వదించు.
అలాగే పోయి రామచంద్ర, అలాగే పోయి రామచంద్ర, చల్లగా వర్ధిల్లు. ఆహా ప్రాణేశ్వరి, చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు దేవి, చల్లగా వర్ధిల్లు.
ఆహా ఆహా ప్రాణేశ్వర, నీకు ఇదే పదివేల వందనములు. నన్ను ఆశీర్వదించు స్వామి.
ఆహా ప్రాణేశ్వరి,
ఆహా
ప్రాణేశ్వరి లక్ష్మీదేవి, నీవు ఆ లంకాపురంలో పుట్టి మిథిలా నగరంలో జనకుని ఇంట్లో అల్లారి ముద్దుగా పెరిగేదవు. ఇక నీవు వెళ్ళు, నేను మరల నిన్ను కలుసుకున్నట్టుకు వచ్చేదను, నీవు ఇక వెళ్ళుము.
ఆహా ప్రాణేశ్వర, మీరు అలాగా పలుచుంటిరా? మిమ్మల్ని విడిచి నేను ఒక క్షణమైనా ఉండలేను ప్రాణేశ్వర. అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో ప్రాణేశ్వర అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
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 మిమ్ము విడిచి క్షణమైనా నే బ్రతకాలేనయ్యా,
నిన్ను విడిచి క్షణమైనా నే బ్రతకాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా.
నే బ్రతకాలేనయ్యా.
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా విష్ణుదేవ,
దుర్మార్గుని లంకలోన జన్మించాలేనయ్యా,
దుర్మార్గుని లంకలోన జన్మించాలేనయ్యా,
దుర్మార్గుని లంకలోన జన్మించాలేనయ్యా,
దుర్మార్గుని లంకలోన జన్మించాలేనయ్యా,
జన్మించాలేనయ్యా.
జన్మించాలేనయ్యా.
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా ప్రాణేశ్వర, అయ్యో నా విష్ణుదేవ,
అయ్యో నా విష్ణుదేవ.
అయ్యో నా విష్ణుదేవ.
ఆహా ప్రాణేశ్వర, మీకు ఇదే పదివేల వందనములు.
భూదేవి, లక్ష్మీదేవి,
మిమ్మల్ని విడిచి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బతకలేను, బతకజాలను. మిమ్మల్ని విడిచి ఆ లంకలో జన్మించలేను, జన్మించలేను.
లక్ష్మీదేవి అలా అంటున్నావా? నిన్ను విడిచి మాత్రం నేను ఉండగలనా? నాకు కష్టమైనా కానీ ఇది తప్పదు దేవి. లోక కళ్యాణం కొరకు ఆ రావణాసురుడు ఇప్పటికే సురలను చెరబట్టి ఉన్నాడు, నవగ్రహములను బంధించి ఉన్నాడు, మునులు ఋషుల తపమ్మును భంగం చేయుచున్నాడు. నిన్ను విడిచి నీకు నేను ఉండలేకపోయినా ఇది లోక కళ్యాణార్థం తప్పదు.
ఆహా ప్రాణేశ్వర,
నీవు నీవు వెళ్ళుము, నా మాట విను.
ఆహా ప్రాణేశ్వర, మీ ఆజ్ఞచే నేను ఇప్పుడే వెళ్ళుదానను. నేను తప్పకుండా మీ ఆజ్ఞను పాటించదాను.
అలాగే వెళ్ళిరాము, నీకు ఎలాంటి భయం లేదు.